తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో బలిజల అభ్యున్నతికి ఎంతో కృషి చేశారని, బలిజ భవన నిర్మాణాన్ని కూడా చేపట్టారని మాజీ మంత్రి టీడీపీ నేత పొంగూరు నారాయణ అన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ ప్రభుత్వం రాగానే బలిజ భవనాన్ని సంపూర్ణంగా పూర్తి చేస్తానని హామీ ఇచ్చారు. నెల్లూరులో జరిగిన రాయలసీమ బలిజ ఆత్మగౌరవ మహాసభకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నెల్లూరు టౌన్ హాల్లో రాయలసీమ బలిజ ఆత్మగౌరవ మహాసభ జరిగింది. కాపునాడు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ సభకు నెల్లూరు జిల్లాతో పాటు అనంతపురం, కడప, కర్నూలు, చిత్తూరు, ప్రకాశం జిల్లాలకు చెందిన బలిజ కులస్తులు హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి టీడీపీ నేత మాజీ మంత్రి పొంగూరు నారాయణ, రమాదేవి దంపతులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వివిధ జిల్లాల నుండి వచ్చిన వారికి జ్ఞాపికల్ని అందజేశారు. మరికొందరిని సత్కరించారు. పేద విద్యార్థులకు ఉపకార వేతనాలు అందజేశారు. ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు పురస్కారాలు అందించారు. బలిజ మహాసభ నిర్వాహకులను ఘనంగా సత్కరించారు. అనంతరం నారాయణ మాట్లాడుతూ బలిజ కాపుల అభ్యున్నతికి టీడీపీ హయాంలో చంద్రబాబు పెద్దపీట వేశారని గుర్తు చేశారు. నెల్లూరులో ప్రత్యేకంగా బలిజ భవనంతో పాటు అనుసంధానంగా ఎంతో సౌకర్యవంతమైన హాస్టల్ ఏర్పాటుకు శ్రీకారం చుట్టామని నారాయణ తెలియజేశారు. వైసీపీ ప్రభుత్వం బలిజలకు తగిన ప్రాధాన్యత ఇవ్వకపోగా బలిజ భవన నిర్మాణాన్ని నిలిపివేసిందని పేర్కొన్నారు. టీడీపీ ప్రభుత్వం రాగానే బలిజ భవన్ను పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. రానున్న ఎన్నికల్లో బలిజ కులస్తులంతా తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు.
టౌన్లో అనేక అవసరాలకు ఉంటుంది. ప్రభుత్వ కార్యాలయం కావచ్చు, లేదా వ్యాపార చిన్న చిన్న వ్యాపార పరంగా ఉండొచ్చు, హెల్త్ పరంగా ఉండొచ్చు. ఇక్కడికి వచ్చి మళ్ళీ వెంటనే పోలేకపోతే నైట్ స్టే చేయాలంటే వాళ్ళకి లాడ్జిలో అట్లా ఉండాలంటే ఖర్చు అవుతుంది. వాళ్ళకు కొన్ని రూములు కట్టిమంటే అక్కడ డిజైన్ చేసాం, దానికి ఫౌండేషన్ కూడా స్టార్ట్ చేసాం. కానీ ఎలక్షన్స్ రావటం వల్ల ఆగిపోయింది. రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం వస్తుంది. రాగానే ఫస్ట్ నేను ఈ యొక్క బలిజ కులస్తులకు మన చే నేను చేసేది ఏంటంటే ఆ యొక్క హాస్టల్ బిల్డింగ్ ఏదైతే దాన్ని హాస్టల్ అంటామా లేకుంటే వసతి అంటారా, దాన్ని కంప్లీట్ చేస్తాను. దానికి కూడా నేను కొంత ఫండ్ మళ్ళీ ఇవ్వదలుచుకున్నాను. దాన్ని కూడా త్వరలో అనౌన్స్ చేస్తాను. ఇదే కాకుండా మరొక కాపు కులస్తులు కొందరు ఒక స్థలం ఉంది, దాంట్లో ఒక బిల్డింగ్ కట్టాలా, దానికి కొంత ఫండ్ ఇవ్వమంటే ఈ మధ్య ఒక ముప్పై లక్షలు నేను ఇచ్చాను డీడీ, ముప్పై లక్షల రూపాయలు డీడీ ఇచ్చాను. వాళ్ళ యూనిట్ పేరు ఏంది వాళ్ళది? బలిజ భవన్. బలిజ భవన్ అని పెట్టుకున్నారు. పేదలు నిరుపేదలకు వాళ్ళ కళ్యాణాలు కానీ ఏదైనా ఫంక్షన్లు కానీ చేసుకోవాలంటే కడుతున్నాము. దానికి ఒక అరవై లక్షలు అవుతుంది. మేమందరం ముప్పై లక్షలు వేసుకున్నాము. మాకు ఒక ముప్పై లక్షలు అయితే అది కంప్లీట్ అవుతుందంటే ఈ రీసెంట్గా ముప్పై లక్షలు ఇచ్చాను. వాళ్ళు కూడా building I think first floor ground floor slab వేసినట్టున్నారు. వాళ్ళు కూడా వీలైన తొందరలో కంప్లీట్ చేసి అది కూడా బలిజ సోదరులకు వాళ్ళందరికీ ఉపయోగపడేట్టుగా రావాలని.